Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో మొత్తము కోస్టల్ ఏరియా మొత్తం అంటే కాకినాడ నుంచి మొదలుపెట్టుకుని మచిలీపట్నం వరకు కూడా మొత్తం అలర్ట్ జారీ చేసిన పరిస్థితి ఉంది. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా రోడ్ల మీదే ఉంది. అయితే Minister Kollu Ravindra ఉన్నారు మనతో పాటు. ఆయన మినిస్టర్ కాదు, ఈ మచిలీపట్నం స్థానిక ఎమ్మెల్యే కూడా. సార్, మినిస్టర్గా పక్కన పెడితే స్థానిక ఎమ్మెల్యేగా చెప్పండి, మీ ఏరియాకి ఎక్కువ ఎఫెక్ట్ కనబడుతోంది, తీరానికి దగ్గరగా కూడా తుఫాన్ మీకే ఉంది. సో ఎటువంటి ఏర్పాటు చేశారు?
గత అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే అక్కడ రియల్ టైమ్ గవర్నెన్స్ నుంచి కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ, లోకేష్ గారు కూడా అక్కడే ఉండి పర్యవేక్షణ చేస్తున్నారు. ముఖ్యంగా గత 3-4 రోజులుగా కూడా వర్షాలు పడుతున్నాయి. ఈ తుఫాన్ ప్రభావం వల్ల అంటే అల్పపీడనంగా ఉండి వాయుగుండంగా మారటం, వాయుగుండంగా ఇప్పుడు తుఫాన్గా, తీవ్ర తుఫాన్గా మారబోతోంది. ఈ మారినటువంటి తుఫాన్ కూడా రాబోయే 12-13 గంటల్లో తీరం దాటబోతోంది. అప్పుడు కొద్దిగా ఉధృతమైనటువంటి గాలులు కానీ, దగ్గర దగ్గర 100 కిలోమీటర్ల వేగంతో గాలులు కానీ, అట్లాగే వర్షం కూడా దాదాపు 17 మిల్లీమీటర్ల నుంచి 20 మిల్లీమీటర్ల వరకు వర్షం కూడా కురిసేదానికి అవకాశం ఉంది. అందుకని ముందు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. అధికారులు కూడా అందరూ టోటల్ రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, ఇతర సిబ్బంది అందరూ కూడా ఫీల్డ్లోనే వర్క్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పంపించడం జరిగింది. అన్ని కాన్స్టిట్యున్సీ కూడా వాళ్ళు కూడా ఎక్కడ రిస్క్ ఉంటుంది అనేది కూడా వాళ్ళు కూడా ఐడెంటిఫై చేస్తూ ఎప్పటికప్పుడు అధికారులందరూ కూడా అప్రమత్తం అవుతూ రిలీఫ్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర 18 రిలీఫ్ క్యాంప్స్ ఒక్క మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రిలీఫ్ క్యాంప్స్లో ఫుడ్ కానీ, అలాగే మెడిసిన్స్ కానీ, అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న మిగతా ఎవరున్నా కూడా వాళ్ళందరూ కూడా అధికారుల దగ్గర ఉండి వాళ్ళని తీసుకురావడం కూడా జరుగుతుంది. ఇవాళ క్యాంప్స్ అన్ని కూడా సందర్శించాం. వాళ్ళందరూ కూడా కొద్దిగా రిలీఫ్గా ఫీల్ అవుతా ఉన్నారు. ఇంకా మిగతా క్యాంప్స్ కూడా ఇప్పుడు సందర్శించబోతా ఉన్నాం. ఎంత విపత్తు వచ్చినా కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైతే సేఫ్గా ఉంటామో, ఎందుకంటే ఈ గాలుల వల్ల కానీ, ఈ వర్షాల వల్ల కానీ, గోడలు కానీ ఏదైనా నాని పడేదానికి అవకాశం ఉంటుంది. అట్లాగే కొన్ని బోట్స్ కూడా పడేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి ప్రజలు ఆ సమయంలో, గాలులు వీచే సమయంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండి సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
యాక్చువల్గా సార్, కాకినాడ దగ్గర తీరం దాటుతుంది అనుకున్నారు, బట్ అది మచిలీపట్నానికి సమీపంలోకి వస్తుంది. సో దానికి తగ్గ ఏర్పాట్లు ఏమన్నా చేస్తున్నారా? ఎందుకంటే సాధారణంగా మనకి కోస్టల్ ఏరియా మొత్తం కూడా ఏర్పాట్లు చేశారు, బట్ తీరం ఎక్కువ ఎఫెక్ట్ మనకు పడబోతుందని ఒక సమాచారం వస్తుంది. సో దానికి తగ్గ ఏర్పాట్లు ఉన్నాయా?
డెఫినెట్గా, ఎందుకంటే గతంలో కూడా తుఫాన్స్ చూసాము. అది దాని ఇష్టం వచ్చినట్టు మారుతూ ఉంటుంది. ఏ టైంకి ఎక్కడ తీరం దాటుతుందో తెలియదు. ఒక్కోసారి అది బలహీనపడుతుంది కూడా. అయినా కూడా అన్ని రకాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. ఎంత ఉధృతంగా వచ్చినా కూడా ముందు ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళని కాపాడేదానికోసం అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. తర్వాత కావాలంటే రిలీఫ్ ఎలా చేయాలనేది ఇప్పుడు ఈ వర్షాలు తుఫాను పోయిన తర్వాత కొంత వ్యవసాయం కూడా దెబ్బతినేదానికి అవకాశం వస్తుంది. అప్పుడు ఎన్యూమరేట్ చేయడం, వాళ్ళకి ఎలా మనం రిలీఫ్ చేయాలి, లేదా ఎక్కడైనా ఎఫెక్ట్ అయితే వాటిని ఎలా చేయాలనేది అప్పుడు చేసుకోవడం జరుగుతుంది. ముందైతే వాళ్ళందరూ కూడా అప్రమత్తం చేసి ప్రతి ఒక్కరిని కూడా సేఫ్ గార్డ్ చేయటమే ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుని ముందుకెళ్తున్నాం.
యాక్చువల్గా మీకు రైతులు ఎంతమంది ఉన్నారు, మత్స్యకారులు కూడా అంతేమంది ఉన్నారు సార్. సో మత్స్యకారుల పరిస్థితి ఏంటి ప్రస్తుతం?
అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తుఫాన్ సమయాల్లో వాళ్ళకి జీవనం ఉండదు కాబట్టి ముఖ్యంగా మత్స్యకారులకి కొంత రేషన్ ఇచ్చే పరిస్థితి ఉండేది. ఇప్పుడు కూడా అవసరమైతే చేయడానికి ఆల్రెడీ అమౌంట్ కూడా అనౌన్స్ చేశారు ముఖ్యమంత్రి గారు. వాళ్ళకి బియ్యం అవన్నీ కూడా ఇవ్వడానికి కూడా అనౌన్స్ చేశారు. తప్పకుండా ఎక్కడైతే ఎఫెక్ట్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఫర్దర్గా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఫైనల్గా చెప్పండి, మౌలిక వసతులు కల్పన అనేది అంటే తీర ప్రాంత వాసులు చాలా తక్కువ సార్, ఎందుకంటే ఆ తుఫాన్ ఎఫెక్ట్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి ఈ రేషన్ అందించడం, లేకపోతే పునరావాసం కల్పించడము, ఇటువంటి వాటి పట్ల వాళ్ళకి అవగాహన అనేది తుఫాను చాలా మమ్మల్ని ఏం చేయదులే అనే ఫీలింగ్తో చాలామంది ఉంటారు సార్. ఇక్కడ వాళ్ళు బాగా అలవాటు, బట్ అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి పునరావాస కేంద్రాల్లో కూర్చోబెట్టాలని మీ అధికారులు నిన్న నుంచి తాపత్రయపడుతున్నారు. సో దాదాపు 180 పైగా సెంటర్లు పెట్టినట్టుగా కూడా కలెక్టర్ గారు చెప్తారు. సో వీళ్ళకి ఎటువంటి అవగాహన కల్పిస్తున్నారు? వాళ్ళు ఎంత చెప్పినా కూడా వచ్చే పరిస్థితి ఉండదు.
అంటే వాళ్ళు కూడా కొంత అవగాహన ఉంటుంది. డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అవసరమైన దగ్గర అవసరం ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి రిలీఫ్ క్యాంప్స్లో పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. తీర ప్రాంతంలో దాదాపు ఎవరైతే ఉన్నారో తుఫాన్ ఎఫెక్ట్కి వచ్చే ప్రాంతాలు అయితే డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగినగా చర్యలు తీసుకోవడం, అవేర్నెస్ కూడా వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం. డెఫినెట్గా ఆ విషయం కూడా మేము తీసుకుని దగ్గరుండి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాల్లో పునరావాస కేంద్రాల్లో కూడా వాళ్ళని ఉంచేలాగా ప్లాన్ చేస్తాం.
సో మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చేసిన పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ ఏదైతే మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఉందో ఆ ఎఫెక్ట్ అనేది మచిలీపట్నానికి ఎక్కువ ఉంటుందని చెప్తున్న నేపథ్యంలో 180కి పైగా రిలీఫ్ క్యాంపులు పెట్టారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది మొత్తం ఇక్కడే ఉన్నారు. స్వయంగా మంత్రే దగ్గరుండి పర్యవేక్షణ మొత్తం చేస్తున్నారు. అంటే మచిలీపట్నం తిరుగుతున్నారు, ఇటువైపు బాధితులతో కూడా మాట్లాడుతున్నారు, తీర ప్రాంతంలో మత్స్యకారులతో మాట్లాడుతున్నారు. అందరితో కూడా మాట్లాడి వాళ్ళకి రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నారు. రేషన్ కూడా అందించే ఏర్పాట్లు అయితే దగ్గరుండి స్థానిక ఎమ్మెల్యే మంత్రి కొల్లు రవీంద్ర ఇక్కడ చేస్తున్నారు. కెమెరా పర్సన్ వినయ్తో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.